దేవి, మనం ఇప్పుడున్న తలంపక మున్యాశ్రమం
స్వామి, ఇచ్చట మరుడు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి?
దేవి, విశ్వామిత్ర నామస్మరణ మాత్రం నీవు ఇట్లు ఉలికి పెడితేవి.
ప్రాణేశ్వర, ప్రశాంతమైన ఈ ఆశ్రమం ముందున్నది, ప్రశాంతమైన ఈ ఆశ్రమం అందున్నది. నా మనము ఎలాగై ఉన్నది స్వామి, నా మనము ఎలాగై ఉన్నది.
నాకు నువ్వు అట్లే ఉన్నది దేవి. చిత్తం మీదకో కలవరపడుతున్నది. సర్వాంగములకు ఉచిత శ్రమ చేసి కల్పించటి చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుతున్నది.
అలాగైనా స్వామి, ఆ క్రొమ్మావి గుండె నీడ చిగురుటాకు సిద్ధ నేర్పరచదా నా అంకతలంబు తలగడగా సమకూర్చుకుని ఇంతసేపు సుఖనిద్ర పొందుము స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్ర ఏర్పడిన కాదు, నిద్ర ఎందు స్వర్ణకు వచ్చెను. నిన్నటిదే అపరాయాజము నేను ఒక దుస్వప్నము కంటిని.
అదటిదో కదా స్వామి.
నేను నిజప్రోహిత విద్వజ్జనములతో పేరోలగముండా అతిమాత్ర తేజో విరాజీకు కనుకను అగ్నికణములు మీయుచుండా సమీపించి అకారణముగా ఉన్నతంపైన సింహాసనమునందు నేలన్పడదోచి మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కట్టుబట్టలతో నటలములకు పారదోలి అందు పడరాని పాట్లు పడుచుంటిమి. ఇంతలో మెలకవ కలిగను.
అయ్యో, ఎంతటి దుస్వప్నము స్వామి, ఇది ఎంతటి దుస్వప్నము, ఇది ఎంతో మనకు శుభమే సూచిస్తున్నది. నాకు నువ్వు ఎట్టు కలయవచ్చును స్వామి, నాకు నువ్వు ఎట్టు కలయవచ్చు.
దేవా దేవి, నీకు ఏ అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రుడికి ఇచ్చిన ధనము వెంటనే తీసుకుని పోక మనకడనే ఉంచినందులకు చిత్తముననేమో విచారించుతూ నిద్రించిరి.
హలో.
దానిచే ఇటు కలలు వచ్చేయుండ్రు చూడుడు. నిదురించుటకు ముందు తామది ఏమి తలంచును, అది మానవునకు స్వప్నదశన్ కనబడు నటులై కృత్రింపదిగా కలవరింపు పలుకులు వెడలన్న. ఆ.
మీరు వచ్చి ఇంటికి పోయినాయన పండుకొని వస్తున్నారు.